నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఏదైతే మొన్న హర్యానా రాష్ట్రంలో జరిగినటువంటి ఐపీఎస్ అధికారి ఆత్మహత్యకు ఎవరైతే ప్రేరేపించారో వారిని వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేసి, దానికి ముందు ముఖ్యమంత్రి గారు సుత, హర్యానా ముఖ్యమంత్రి గారు సుత, ఆయన పైన సుత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారికే ఈ దేశంలో రక్షణ లేకపోతే, ఒక ఐపీఎస్ అధికారి రక్షణ లేకుండా గురైందంటే బీజేపీ రాష్ట్ర పాలిత ప్రభుత్వాలు ఎంత కుల వివక్షతోటి ముందుకు పోతున్నాయో, ఆర్ఎస్ఎస్ కనుసంధానం నడుస్తున్నటువంటి ఈ బీజేపీ పాలిట రాష్ట్రాలు దీన్ని వెంటనే ఖండిస్తున్నాం. మేము పెద్ద ఎత్తున దీనిపై మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసి పెద్ద ఎత్తున దీనిపై పెద్ద కార్యక్రమాలు తీసుకొని మోడీ గారికి కానీ అక్కడ ఉన్న ప్రభుత్వానికి కానీ బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ, వారి కుటుంబానికి ఒక 10 కోట్ల పరిహారం ఇచ్చి వారిని వెంటనే ఆదుకోవాలి. వాళ్ళ భార్య సుత ఒక కలెక్టర్ ఉంది కాబట్టి మరి ఈ కుల వివక్ష ఒక పెద్ద స్థాయిలో మంచి సర్వీసులు ఉన్నటువంటి, పెద్ద స్థాయి సర్వీసులు ఉన్నటువంటి కుల వివక్ష, గాళ్ళ మీదనే కుల వివక్ష నడుస్తుందంటే అసలు దళితులకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఈ దేశంలో రక్షణ లేదనేది ఇంత అద్దం పట్టినట్టు చూపెడుతుంది. కాబట్టి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళపై కేసు పెట్టి తగిన న్యాయం చేయాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నేను డిమాండ్ చేస్తున్నాను.
జస్టిస్ గవాయి మీద జరిగినటువంటి అది మరొక ముందే హర్యానాలో ఒక ఐపీఎస్ అధికారి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ భార్య భర్తలు ఉన్నటువంటి హర్యానా రాష్ట్రంలో మరి భర్త సూసైడ్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఐజీ ఆయనను బెదిరించడం, అక్కడ కిందున్న వ్యక్తితోని ఈయన ఏమేం చేస్తుండో అవన్నీ కూడా తెలుసుకొని మరి ఆయనను చిత్రహింసలు పెట్టినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా సూసైడ్ నోట్లో రాసినటువంటి పేర్లు అన్నిటి మీద కూడా చర్య తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇప్పుడు ఒక ఉన్నంత పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తికే గంత ఘోరం జరిగితే ఇప్పుడు ఇంకా ఉన్నటువంటి పల్లెటూరు, ఇక్కడ పట్టణాలు ఉన్నటువంటి వ్యక్తులకు ఎంత అవమానం జరుగుతుందనేది మీరు ఆలోచించాలి ప్రజలందరూ. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ఎంత ఘోరాతి ఘోరమైన చిత్రహింసలు పెడితేనే 8-9 పేజీల సూసైడ్ నోట్ రాసి చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం కాలే.
7వ తారీఖు నాడు చనిపోతే ఇవాళ 18 తారీఖు, ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం కాలేదు. కాబట్టి వాళ్ళ డిమాండు ఏంటంటే ఎవరెవరైతే పేర్లు ఉన్నాయో సూసైడ్ నోట్ల వాళ్ళందరినీ కూడా శిక్షించే వరకు కూడా మేము పోస్ట్ మార్టం చేయనీయమని చెప్పి వాళ్ళు అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ భార్య ఐపీఎస్ వాళ్ళందరూ కూడా పెద్ద క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులే, ఒక రాష్ట్రానికి వ్యవస్థనే వాళ్ళ చేతికి తీసుకున్నటువంటి వ్యక్తులనే ఇంత చిత్రహింసలు చేసి మరి వాళ్ళని సూసైడ్ దాకా తీసుకుపోయినటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ బీజేపీ పాలిత ప్రాంతాలన్నీ కూడా ఎస్సీలపైనే బాగా దమనకాండకు సిద్ధమవుతున్నాయి. ఆ ఎస్సీ బీసీలు అందరూ కూడా మరి కలిసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఎక్కడ దిక్కులేని సావు, దిక్కులేనటువంటి ఎక్కడైనా ఒక వార్డు మెంబర్ గెలవకుండా చేసే ప్రయత్నం అందరూ కూడా ఎస్సీ బీసీలు అందరూ కలుసుకొని చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దేశంలో ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారిని ఒక రోజు ముందర కలిసిన తర్వాత తెల్లారి సూసైడ్ చేసుకున్నారు. అంటే ముఖ్యమంత్రి గారి హ్యాండ్ ఉండేపటికనే ఆయన సూసైడ్ చేసుకోవడానికి ఆస్కారం అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నట్టు ముఖ్యమంత్రిని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఈ 8 మంది 9 మంది సూసైడ్ నోటులో ఉన్నటువంటి ఎవరు
పత్రికా విలేకరులకు నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు కానివ్వండి, హత్యలు కానివ్వండి, మానభంగాలు కానివ్వండి, చూసినప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు ఇక అంతు లేదా అనేటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. మొన్ననే ఈ మధ్య భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద ఆర్ఎస్ఎస్ గుండా అయినటువంటి రాకేష్ అనే వ్యక్తి బూటు విసిరి అవమానపరచడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా హర్యానాకు సంబంధించినటువంటి 24 సంవత్సరాలుగా ఐపీఎస్ ఆఫీసర్ పూరణ్ కుమార్ గారు 24 సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఒక ఐజీగా ఉన్నటువంటి వ్యక్తి మానసికంగా కుల అహంకారంతో ఆయన వేధించడం మూలంగా మరి ఆత్మహత్య చేసుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అధికారంలో ఉండద్దా, ఉద్యోగాలు చేయొద్దా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో బీజేపీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బహుజన అధికారులకు స్వేచ్ఛ లేదు, వారి మీద దమనకాండ సాగిస్తూ ఉన్నారు. అట్లాగే రాహుల్ గాంధీ పేరు తీసినందుకు హరిఓం వాల్మీకి అనే దళిత యువకుడిని గొంతు మీద కాలు పెట్టి చంపినటువంటి బీజేపీ గుండాలు సుప్రీంకోర్టు జడ్జి మీద బూటకాలు వేసినటువంటి విషయం తెలుసు. దళిత మైనర్ బాలిక పైన ఒక బీజేపీ గౌరీశంకర్ అగ్రవాల్ అని బీజేపీ లీడర్ ఆమెను అత్యాచారం చేసినటువంటి దానిలో ఉన్నటువంటి సంఘటన. అదే కాకుండా అనేకమైనటువంటి దమనకాండ చేస్తున్నటువంటి ఈ బీజేపీని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా పోతూ ఉంటే మరి మనం ఇట్లే ఊరుకుందామా? మరి ఎన్నడూ మనం ఇటువంటి వారి మీద తిరగబడేటువంటి పరిస్థితిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. వెంటనే దీనికి వ్యతిరేకంగా సిరిసిల్లాలో అత్యధిక ప్రజలతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా పల్లె నుంచి ఢిల్లీ వరకు ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.